ఒకసారి.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా,
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
సర్వలోకము.
దేవదూతలు అంటున్నాయి, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 అని దేవదూతల్ని దేవుడు అనమన్నాడా? అంటున్నాయా? దేవుడు ఈ పాట రాసి దేవదూతలకు ఇచ్చాడా ఇలా పాడమని? ఆలోచించాలి. మళ్ళీ చెప్తాను, దేవదూతలు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఎందుకు అంటున్నాయి? అనమన్నాడా? ఎందుకు అవి అలా పిలుస్తున్నాయి? ఏం చూసి పిలుస్తున్నాయి? ఆయన గురించి ఏం అర్థమయ్యి అవి మాట్లాడుతున్నాయి? ఆయన గురించి ఏమి తెలుసుకొని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ప్రారంభించాయి ప్రారంభ పాట? దేవదూతలు దేవదూతలు పాడిన పాటలలో దేవుని గురించి అవి మొట్టమొదటిసారిగా అవి పాడుతున్నటువంటి పాట యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తున్నాయి. గాన ప్రతిగానాలు ఎవరెవరు? కోటాను కోట్లు దేవదూతలు.